ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాల్లో నారాయణ విద్యాసంస్థలు ముందంజలో నిలిచాయి. అత్యధిక మార్కులు పొందిన విద్యార్థులను కళాశాల నిర్వాహకులు అభినందించారు.
తెనాలిలోని నారాయణ విద్యా సంస్థలు ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాల్లో అత్యుత్తమ ఫలితాలను సాధించింది. ఇంటర్ ఫస్ట్ ఇయర్లో నాలుగు వందల అరవై ఐదు మార్కులతో జె కావ్య ప్రథమ స్థానంలో నిలవగా, సెకండ్ ఇయర్లో తొమ్మిది వందల ఎనభై ఏడు మార్కుల్లో తేజస్విని కాలేజీ ప్రథమ స్థానంలో నిలిచింది. అలాగే మొదటి సంవత్సరం ఎంపీసీ గ్రూప్లో నాలుగు వందల డెబ్బై మార్కులు గాను నాలుగు వందల మార్కులు దాటిన విద్యార్థులు వంద మంది ఉండగా, నాలుగు వందల అరవై పైబడిన మార్కులు తెచ్చుకున్న విద్యార్థులు యాభై మంది ఉన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో విద్యార్థులను కళాశాల నిర్వాహకులు అభినందించారు. ఈ కార్యక్రమంలో చంద్రశేఖర్, శ్రీనివాసరెడ్డి, మురళి, కె పవన్ కుమార్, పోతురాజు, చక్రవర్తి అధ్యాపకులు ఉన్నారు.
ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు రిలీజ్ చేసిన ఇంటర్మీడియట్ ప్రథమ మరియు ద్వితీయ సంవత్సర ఇంటర్మీడియట్ రిజల్ట్లో మన tenali నారాయణ విద్యా సంస్థ ప్రభంజనం విద్యార్థుల యొక్క రిజల్ట్ అద్భుతంగా రావటం జరిగింది. అందులో ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరంలో నాలుగు వందల డెబ్బైకి గాను నాలుగు వందల అరవై ఐదు మార్కులు కావ్య, అదేవిధంగా ద్వితీయ సంవత్సరంలో వెయ్యి మార్కులకు గాను తొమ్మిది వందల ఎనభై ఏడు మార్కులు తేజస్విని తెచ్చుకోవడం జరిగింది. అదేవిధంగా మన నారాయణ విద్యా సంస్థలో చదివిన విద్యార్థులు నాలుగు వందల అరవైకి పైగా యాభై మా యాభై మంది స్టూడెంట్స్ తెచ్చుకోవటం, అదేవిధంగా నాలుగు వందలకు పైగా వంద మంది స్టూడెంట్స్కి రావటం చాలా సంతోషకరంగా ఉంది. ఈ విషయం చెప్పడానికి నాకు చాలా ఆనందంగా ఉందని మరొకసారి చెప్పుకుంటూ.
నా పేరు జొన్నకుటి కావ్య. నేను tenali Narayana college first year చదివాను. నాకు ఈ కాలేజ్లో చదవడం వల్ల మంచి మార్కులు వచ్చాయి. ఇక్కడ కాలేజ్ ఫ్యాకల్టీ కానీ అందరూ మంచిగానే చెప్తారు. మంచిగానే ఫ్రెండ్లీ ఎన్విరాన్మెంట్ ఉంటుంది. బయట కాలేజ్తో పోల్చుకున్న ఈ ఈ కాలేజ్లో ఫ్యాకల్టీ బాగా ఫ్రెండ్లీగానే ఉంటారు. టెన్త్ అయిపోయిన విద్యార్థులు మంచి మార్కుల కోసం నారాయణలో చేరమని నేను వాళ్ళకి సలహా ఇస్తాను.
ఎన్ని మార్కులు ఏంటి ఎన్ని వచ్చినాయి?
నాకు ఫోర్ సెవెంటీకి గాను ఫోర్ సిక్స్టీ ఫైవ్.
నా పేరు మల్లవరపు తేజస్విని. ఇక్కడ నేను నారాయణ కాలేజీలో సెకండ్ ఇయర్ చదువుతున్నాను. నాకు థౌజండ్కు one nine nine eighty seven వచ్చినాయి. ఇక్కడ ప్రిన్సిపల్, స్టాఫ్ అందరూ బాగా చెప్తారు. అందరూ బాగా కేరింగ్ తీసుకుంటారు. ఐపీఏ కాకుండా ఆబ్జెక్టివ్ కూడా బాగా చెప్తారు. ఫస్ట్ ఇయర్ చదువుకునే వాళ్ళు ఈ కాలేజీ చదవాలని నా ఒపీనియన్ ఇస్తున్నాను.